హలో అండి, welcome to Sri Bhoomi creations. చాలామంది పైతానీ బ్లౌజెస్ గురించి అడుగుతున్నారండి. అండ్ చాలా అయిపోయాయి. అండ్ ఉన్న డిజైన్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇంకా ఇవి రీస్టాక్ అవుతాయండి, ఒకసారి అయితే చూడండి. అండ్ ఇక్కడ కింద వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా high neck, boat neck type వస్తాయండి మొత్తం డిజైన్స్ అన్నీ. అండ్ హ్యాండ్కి వచ్చేసరికల్లా ఇలా చిన్న కింద బోర్డర్ ఇచ్చేసారు. అండ్ మళ్ళీ పికాక్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి అండి, లోటస్ డిజైన్. అండ్ హ్యాండ్కి ఇలా సింపుల్గా. అండ్ ఇంక ఇందులోనే ఇంకొంచెం హెవీగా వచ్చిందండి డిజైన్ అనేది. అండ్ హ్యాండ్కి సింపుల్గా. అండ్ ఇంకొక డిజైన్ అండి, మొత్తం పికాక్ వచ్చేసింది డిజైన్ అంతా కూడా. అండ్ హ్యాండ్కి సింపుల్గా. సో ఇవి కావాలి అనుకుంటే ఒక్కసారి అయితే నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you.